రాయికల్లో రైతులు రోడ్డెక్కారు. పెంచిన జిలుగు విత్తనాల ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. విత్తనాల కోసం రైతులు సొసైటీలకు క్యూ కడుతున్నారు. జిలుగు, జనుము, పచ్చిరొట్ట విత్తనాలు పెరగటంతో ఆందోళనలో ఉన్నారు రైతులు. విత్తనాల సబ్సిడీ 60% నుండి 50%కి కుదింపు చేయడంతో రైతులపై మరింత భారం పడిందని వాపోతున్నారు. విత్తనాల ధరలను తగ్గించాలని లేదా రైతులు పండించే పంటలకు ధరలు పెంచాలని డిమాండ్ చేశారు అన్నదాతలు.
ఈరోజు రాయికల్ సొసైటీ ముంగట రైతుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో 1000 రూపాయలు ఉన్నటువంటి 1020 ఉన్నటువంటి జిలుగు బస్తాను ఈరోజు ప్రభుత్వం 2000 చిల్లర పెంచడం చాలా బాధాకరం. రైతుల ప్రభుత్వం అని చెప్పేసి గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అరికోస ఊహించుకుంటుంది. ఏంటంటే రైతులు మన పండించిన పంటకు రేటు పెంచడం లేదు. రైతులు వేసే విత్తనాలకు ఈ ప్రభుత్వం ఏ విధంగా అయితే రేటు పెంచిందో పండించిన ప్రతి పంటకు కూడా ఆ విధంగా రేటు పెంచాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే రైతులకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మార్పు మార్పు అని చెప్పి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇదేనా మార్పు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం. ఏ విధంగా అయితే రైతులకు పెంచవలసినటువంటి పంట మద్దతు ధర పెంచకుండా ఈరోజు రైతులు వేస్తున్నటువంటి విత్తనాలకు పెంచడం ఎంత మటుకు సమాజం అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క రైతులు ఎద్దేసిన రైతేసిన రాజ్యం బాగున్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అరగోస గోయించుకున్నటువంటి ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని చెప్పేసి రైతుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మాయ మాటలు చెప్పి రైతులను ఆదుకుంటామని చెప్పేసి ఈరోజు గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం రైతుల విత్తనాలకు డబ్బులు పెంచడమా మార్పు అంటే, ఇదేనా మీరు ప్రజాపాలన అంటే అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఈ జిలుగులకు రైతు వేసే ప్రతి విత్తనానికి రేటు తగ్గించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రైతుల పక్షాన ఎంతటి ఉద్యమానికైనా సిద్ధమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా పెంచినటువంటి జిలుగులకు కానీ విత్తనాలకు ఎరువులకు రేట్లు తగ్గించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రైతుల ఐక్యత!